హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో సరికొత్త స్వీట్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఈ స్వీట్ మీకు ఏ స్వీట్ షాప్లోని దొరకదు. చాలా రుచిగా ఉంటుంది, చాలా జ్యూసీగా కూడా ఉంటుందండి. ఎప్పుడైనా తీపి తినాలనిపిస్తే కేవలం 10-15 నిమిషాల్లో ఈ స్వీట్ని ఎవరైనా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా డెలీషియస్గా ఉంటుంది, చాలా చాలా జ్యూసీగా కూడా ఉంటుంది. ఇలా నోట్లో పెట్టుకుంటే చాలు, అలా కరిగిపోతుంది. ఈ రసాలూరే స్వీట్ని చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక్క బ్రెడ్ ప్యాకెట్ ఉంటే చాలన్నమాట, ఎవరైనా చిటికలో తయారు చేసేసుకోవచ్చు. నేనైతే ఈ స్వీట్ తయారు చేసుకోవడానికి మిల్క్ బ్రెడ్ని తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే బ్రౌన్ బ్రెడ్ని కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న బ్రెడ్ వేసేసుకున్న బ్రౌన్ పార్ట్ని తీసేయాలి. ఈ బ్రెడ్ ప్యాకెట్లో బ్రెడ్ పీసెస్ అనేవి 15 వరకు ఉన్నాయి. స్వీట్స్ కూడా 15 వరకు అవుతాయి అన్నమాట. ఒక్కో బ్రెడ్కి ఒక స్వీట్ చొప్పున 15 స్వీట్స్ అయితే మనకి రెడీ అవుతాయి. వీటికున్న బ్రౌన్ పార్ట్ని ఇలా నీట్గా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న బ్రౌన్ పార్ట్ వేస్ట్ కాదండి. వీటిని మిక్సీ పట్టుకుంటే చక్కగా బ్రెడ్ క్రమ్స్ అనేవి మనకి రెడీ అయిపోతాయి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వీటిని వాడుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు గిన్నె తీసుకుని ఇందులోకి బ్రెడ్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తుంపుకుని వేసుకోవాలి. మీరు గులాబ్ జామున్ చేసుకునేటప్పుడన్నా మీకు ఫెయిల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే గులాబ్ జామున్ ప్యాకెట్ బ్రాండ్ బట్టి కూడా టేస్ట్లో మీకు చేంజెస్ అనేవి ఉంటాయి. కానీ ఇలా బ్రెడ్తో తయారు చేసుకున్న ఈ స్వీట్ చాలా డెలిషియస్గా ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుందండి. ఈ స్వీట్ టేస్ట్ మీకు ఏ స్వీట్ షాప్కి వెళ్ళి మీరు స్వీట్స్ కొనుక్కున్నా ఈ టేస్ట్ మాత్రం మీకు దొరకదండి. చాలా చాలా బాగుంటుంది. చిటికలో తయారు చేసేసుకోవచ్చు. స్వీట్ తినాలనిపిస్తే చాలు. ఇలా బ్రెడ్ పీసెస్ అన్నిటిని బౌల్లోకి వేసుకున్న తర్వాత చిక్కటి పాలని ఇందులోకి వేసుకుంటూ కలుపుకోవాలి. మీరు చిక్కటి పాలని తీసుకుంటే స్వీట్ టేస్ట్ చాలా బాగుంటుంది. పాలు మీకు పలుచగా ఉన్నట్టు అనిపిస్తే 1-2 టేబుల్ స్పూన్ల వరకు మిల్క్ పౌడర్ని వేసుకుని మీరు కలుపుకోవచ్చండి. ఇక్కడ నేను చిక్కటి పాలను వేసుకుంటున్నాను కాబట్టి ఎక్స్ట్రా మిల్క్ పౌడర్ లాంటిది ఏమీ వేసుకోవట్లేదు. మీరు కావాలనుకుంటే మీగడతో కూడిన పాలను కూడా వేసుకోవచ్చు. ఇక్కడ కాచిన పాలనైనా లేకపోతే పచ్చి పాలనైనా వేసుకుని కలుపుకోవచ్చు. ఇలా మన చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో ఈ పిండిని కూడా అలాగే కలిపి పెట్టుకోవాలి. ఇలా కలుపుకునే పిండిని ఒక 5 నిమిషాల పాటు నాననివ్వాలి. ఈలోగా కడాయిలోకి ఒక కప్పు పంచదార, అరకప్పు నీళ్లు వేసుకోవాలి. ఇందులో కొద్దిగా యాలకుల పొడి వేసుకోవాలి. ఇక్కడ పంచదార ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు. పంచదార అంతా కరిగి కొద్దిగా స్టిక్కీగా అయితే సరిపోతుంది. గులాబ్ జామున్ పాకాన్ని ఎలా ప్రిపేర్ చేసుకుంటామో ఈ పాకాన్ని కూడా అలాగే చేసుకోవాలి. పాకం ఇలా స్టిక్కీగా అయింది కదా, సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారకుండా మూత పెట్టుకుని కాసేపు పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ముందుగా తడిపి పెట్టుకున్న పిండి కూడా ఇలా చక్కగా నానిపోయింది. మరీ ఎక్కువసేపు కూడా నానక్కర్లేదండి. ఇందులోకి కొద్దిగా నెయ్యి వేసుకుని మరొకసారి ఈ పిండిని బాగా రబ్ చేసుకోవాలి.
ఇలా కలుపుకోవడం వల్ల వీటిని వేయించుకున్నప్పుడు క్రాక్స్ రాకుండా చక్కగా వేగుతాయండి, పగుళ్ళు అనేవి రావు. ఇలా మెత్తని పిండి ముద్దలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇందులోంచి కొద్దిగా పిండిని తీసుకుని బౌల్లాగా చుట్టుకుని కొద్దిగా ప్రెస్ చేసుకోవాలి. మధ్యలో ఇలా హోల్ చేసుకుంటే లోపల నుంచి కూడా మనకంతా సమానంగా బాగా వేగుతాయి అన్నమాట. ఈ షేప్ చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఇలాగే మొత్తం అన్నిటిని రెడీ చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక్కడ నేను హోల్ అనేది పెన్తో చేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే టూత్ పిక్తో కూడా ఈ హోల్ని మీరు పెట్టుకోవచ్చు. చేత్తో పెట్టే కన్నా ఇలా ఏదైనా పెన్తో కానీ టూత్ పిక్తో కానీ హోల్ చేసుకుంటే చక్కగా షేప్ అనేది బాగా వస్తుంది. ఇలా మొత్తం అన్నిటిని రెడీ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వీటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆయిల్కి పట్టేటన్ని మాత్రమే వేసుకోవాలి. మరి ఎక్కువగా కూడా వేసుకుంటే ఒకదానికొకటి అంటుకున్నట్లు వచ్చేస్తాయి. వీటిని వేయించుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. అప్పుడే ఇవి లోపల నుంచి కూడా బాగా వేగుతాయి. వేసిన వెంటనే కదుపుకోకుండా 1-2 నిమిషాల పాటు కొంచెం సెట్ అయిన తర్వాత రెండో వైపు కూడా తిరగవేసుకుని వేయించుకోవాలి. ఇలా మంచి రంగులో వేగుతాయండి ఇవి. ఇప్పుడు ఇలా రెండో వైపు కూడా తిరగవేసుకుని రెండు వైపులా ఇలా బాగా వేగాయి కదా, ఇలా వేగిన వీటిని తీసేసుకోవాలి. బ్రెడ్తో తయారు చేసుకున్నా సరే ఇవి మనకి ఆయిల్ కూడా తక్కువగా పీల్చుకుంటాయి, ఎక్కువగా పీల్చుకోవండి. పిండిని తడుపుకున్నప్పుడే మనం కొంచెం చపాతీ పిండి ముద్దలా గట్టిగా తడుపుకోవాలి. మీరు పిండిని కలుపుకున్నప్పుడు లూజ్గా కలిపేసుకుంటే ఆయిల్ కూడా బాగా పీలుస్తాయి. ఇప్పుడు చూసారు కదా, ఇవి చక్కగా మనకి ఆయిల్ పీల్చకుండా అయితే వేగాయి అన్నమాట. ఇవి తీసేసుకున్న తర్వాత ఇలాగే మిగతా వాటిని కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వీటిని పంచదార పాకంలోకి వేసేసుకోవాలి. ఇలా పంచదార పాకంలోకి వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాలు వదిలేసి రెండో వైపు కూడా వీటిని టర్న్ చేసుకోవాలి. పాకాన్ని మరీ ఎక్కువగా కూడా మనం ప్రిపేర్ చేసుకోలేదు కాబట్టి రెండో వైపుకి టర్న్ చేసుకుంటే రెండు వైపులా కూడా పాకం బాగా పీల్చుకుంటుంది. ఇక్కడ మీరు పంచదార పాకాన్ని ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకుంటే మనకి పాకం అనేది వేస్ట్ అయిపోతుంది కాబట్టి ఇక్కడ నేను కొంచెం తక్కువ పాకాన్ని ప్రిపేర్ చేసుకుని ఇలా రెండు వైపులా టర్న్ చేస్తున్నాను వీటిని. ఇలా రెండో వైపు కూడా తిప్పుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు వదిలేసామంటే పాకం బాగా పీల్చుకుంటాయి, చాలా జ్యూసీగా అయిపోతాయి. 10 నిమిషాల తర్వాత ఇలా మూత తీసుకుని చూసుకుంటే చూసారు కదా, చాలా చక్కగా అయితే ఇవి రెడీ అయిపోయాయండి. వీటిని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా తినచ్చు, ఇలాగే కూడా తినేసేయచ్చండి. చాలా చాలా రుచిగా ఉంటాయి ఇవి. లాస్ట్లో మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్తో గార్నిషింగ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సన్నగా చాప్ చేసుకున్న జీడిపప్పు పలుకులను అయితే వేసుకుంటున్నాను. ఇలా తయారు చేసుకున్న ఈ స్వీట్ చాలా జ్యూసీగా ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుందండి. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే చాలు చిటికలో ఈ స్వీట్ని అయితే తయారు చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో ఇక్కడ వరకు చూసిన వాళ్ళు వీడియో కనుక నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని Subscribe చేసుకోండి. ఈ స్వీట్ అయితే ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది, సాఫ్ట్గా చాలా చాలా జ్యూసీగా ఉంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.